Repe guruvaram, margasira మాసం ప్రారంభం. రేపు guruvaram రోజున margasira మాసం ప్రారంభం రోజున ఉదయం తలుపు తీయగానే ఈ పనులు చేస్తే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా సిద్ధిస్తుంది. margasira మాసం కూడా ఎంతో ప్రసిద్ధి కాంచినటువంటిది. సహజంగా కార్తీక మాసం, శ్రావణ మాసం ఇలా ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క రకమైనటువంటి విశిష్టత ఉంది. అందులో margasira మాసం రోజుల్లో కూడా ఎంతో పవిత్రమైనటువంటి విశిష్టత ఉంది. ఈ margasira మాసం అంటే స్వయంగా లక్ష్మీనారాయణులకు ఎంతో ఇష్టమైనటువంటిది. ఈ margasira మాసంలో చేసే లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి సహస్రనామాలు అంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తి స్వయంగా స్వీకరిస్తాము అని తామే చెప్పినట్టు పురాణాలు వివరిస్తున్నాయి. ఇక ఈ margasira మాసంలో వచ్చే గురువారాలకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. కాబట్టి రేపు margasira మాస guruvaram రోజు కేవలం ఉదయం తలుపు తీయగానే ఇలా చేయండి. ఉదయం మనం నిద్రలేవగానే చేసే కొన్ని పనులకి విశిష్టమైనటువంటి ప్రాధాన్యత ఉంది. మనం నిద్రలేచిన వెంటనే కొన్ని వస్తువులని చూస్తే దరిద్రం పట్టుకుంటుంది అని అనుకుంటూ ఉంటాము. అంతేకాదు, ఉదయం నిద్రలేచి ఎవరి ముఖాన్ని అయితే ముందుగా చూసామో వారి యొక్క పాపపుణ్యాలు మనకు తగులుతాయి అని కూడా నమ్ముతూ ఉంటాము. ఇక ఉదయం నిద్రలేవగానే మనం చూసే వస్తువులపై ఆధారపడి ఉంటుంది రోజంతా మనం ఎలా ఉంటాము అనేది. కొన్నిసార్లు చూడకూడని వస్తువులను చూస్తే ఆ రోజంతా మనకు ఏమీ బాగుండదు. గొడవలు, చికాకులు, డబ్బు సమస్య ఇలా రకరకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇక మొదటి నెలలో వచ్చే ఒకటవ తారీఖు రోజున ఎవరి ముఖం చూసినా లేదా ఏదైనా చూడకూడని వస్తువులు నిద్రలేచిన వెంటనే చూస్తే ఇక ఆ మాసమంతా కూడా మనకు ఏమీ బాగుండదు అని కూడా పెద్దలు అంటూ ఉంటారు. మరి అలాంటి పవిత్రమైనటువంటి ఉదయానికి, ముఖ్యంగా ఈ margasira మాసాన వచ్చే గురువారానికి ప్రత్యేకమైనటువంటి రోజు కాబట్టి ఈ guruvaram రోజు ఉదయం తలుపు తీయగానే ఈ పనులు చేయండి. అలానే ముందుగా ఉదయం నిద్ర లేవగానే ఈ పనులు చేస్తే గనక అరిష్టం చుట్టుకుంటుంది. ఆ పనులు ఏమిటో కూడా తెలుసుకుందాం. సహజంగా ఉదయం నిద్ర లేవగానే చాలామందికి అద్దంలో చూసుకునే అలవాటు ఉంటుంది. ఇక అలా అద్దంలో చూసుకునే అలవాటు ఉంటే వెంటనే మానుకోండి. అద్దం అనేది ప్రతికూల శక్తిని కలిగిస్తుంది. ఇలా ఉదయం నిద్ర లేచిన వెంటనే మనం అద్దంలో చూసుకుంటే అది అంత మంచి ఫలితాలను ఇవ్వదు. కాబట్టి ఎవరూ కూడా అసలు వాస్తుశాస్త్ర ప్రకారం చూసుకుంటే వాస్తుశాస్త్ర నిపుణులు ఏం చెబుతున్నారు అంటే మన బెడ్రూమ్లో అసలు అద్దమే ఉండకూడదు అని చెబుతున్నారు. ఒకవేళ బెడ్రూమ్లో అద్దం ఉన్నా సరే దానిని మీరు పక్కన పెట్టాలి.
లేదా ఆ అద్దానికి ఏదైనా కర్టన్స్ లాంటివి వెయ్యాలి తప్ప ఉదయం నిద్ర లేవగానే అద్దాన్ని మాత్రం చూడకూడదు. ఇకపోతే క్రూర మృగాలు, ఈ క్రూర మృగాలను కూడా ఉదయం నిద్ర లేవగానే చూడకూడదు. చాలామంది తమ తమ బెడ్రూమ్లో క్రూర మృగాల యొక్క ఫొటోస్ని పెట్టుకుంటూ ఉంటారు. అలా పెట్టుకోకూడదు. వాటిని ఉదయం నిద్ర లేచాకే చూడకూడదు. అలానే చాలామంది గోడ గడియారాలను కూడా పెట్టుకుంటూ ఉంటారు. అందులో ముఖ్యంగా పాడైపోయినటువంటి గోడ గడియారాలను ఉదయం నిద్ర లేవగానే చూడకూడదు. ఇది అశుభంగా పరిగణించబడుతుంది వాస్తుశాస్త్రంగా. ఇకపోతే ఉదయం నిద్ర లేవగానే మీరు వెలుగుతున్నటువంటి దీపాన్ని చూస్తే మాత్రం తప్పకుండా ఆ రోజంతా లక్ష్మీ కటాక్షంతో మీరు ఉంటారు. అలానే ఉదయం స్నానం చేసినటువంటి మహిళను తలంటూ స్నానం చేసి తలనిండుగా పూలను పెట్టుకొని నుదుటిన కుంకుమ పెట్టుకొని ఇక ఎర్రని వస్త్రాలు ధరించి అలానే దీపాన్ని వెలిగించే ఆడవాళ్ళని చూస్తే గనక ఇక మీ జన్మ ధన్యమైనట్లే. ఆ రోజంతా ఇక లక్ష్మీదేవి అనుగ్రహం మీ వెంటే ఉన్నట్టే. లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరి సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. డబ్బుకి లోటు ఉండదు. ఆగిపోయిన పనులు ముందుకు వస్తాయి. అలానే ఇక రేపు కార్తీక guruvaram రోజు ముఖ్యంగా మీరు చేయవలసిన పని ఏమిటి అంటే పసుపు నీటిని కలిపి అందులో ఒక ఐదు రూపాయల కాయిన్ వేసి వాటిని ఇల్లంతా చల్లాలి. రేపు margasira మాసంలో మొదటి guruvaram. వీటినే లక్ష్మీ వారాలుగా పిలువబడతాయి. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే రోజులుగా చెప్పుకోబడతాయి. అందువల్ల ఇల్లంతా పసుపు నీటిని చల్లటం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. పసుపు నీటిని ఇల్లంతా చల్లిన ఉదయం నిద్ర లేవగానే పసుపు నీటిని కలిపి ఆ నీటితో కల్లాపి చల్లినా సరే ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. ఇక ఉదయం నిద్ర లేవగానే ఇల్లు వాకిలి, గడప, గేటు బయట శుభ్రం చేయాలి. అలా చేసి అందమైన ముగ్గులను పెట్టాలి. ఇలా రేపు ఉదయం నిద్ర లేచిన వెంటనే చేస్తే గనక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే ఉదయం నిద్ర లేవగానే పాచి నోటితో వంటగదిలోకి వెళ్ళకూడదు. నీటిగా ఉండే శుభ్రమైనటువంటి వస్తువులను తాకకూడదు అని పండితులు వివరిస్తున్నారు. ఇక ఇప్పుడున్న రోజుల్లో బిజీ జీవితాల ప్రకారం లేవగానే స్నానం అంటే కుదరదు. కానీ లేచిన వెంటనే ఒక ఐదు నిమిషాలు కేటాయించి బ్రష్ చేసుకొని ఆ తర్వాత వంటగదిలోకి వెళ్ళాలి. అలా వెళితే గనక లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది ఉండదు. ఇక మీరు వండే వంటల్లో రుచి కూడా పెరుగుతుంది. అంతేకాదు మీ జీవితంలో కష్టాలు, ఒడిదుడుకులు, ఆగిపోయిన పనులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి నెరవేరుతాయి. పసుపు నీళ్ళు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. గురుగ్రహానికి సంబంధించింది పసుపు. గురుబలం పెరగాలి అంటే guruvaram రోజు పసుపు నీటిని ఇంట్లో చల్లాలి. పసుపు నీటిలో తులసి ఆకు వేసుకుని ఇంట్లో వారంతా కూడా తీర్థంలాగా భావి ఇంట్లో ఉండే వారంతా కూడా స్వీకరించాలి. ఇలా చేస్తే గురుబలం పెరుగుతుంది. గురుబలం ఏ వ్యక్తి జీవితంలో జాతకంలో ఉంటుందో ఆ వ్యక్తి జీవితంలో కష్టాలు ఉండవు. వాళ్ళు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. వారికి గ్రహ దోష అనేవి ఉండనే ఉండవు. ఇకపోతే ఈ margasira మాసం మొత్తం కూడా ఆడవాళ్ళు ఎరుపు రంగు మరియు ఆకుపచ్చ రంగు గాజులను ధరిస్తే విష్ణుమూర్తి లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఇక ఈ margasira మాస గురువాల్లో గురువారాల్లో విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజిస్తే గనక లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే margasira మాసం అంటేనే లక్ష్మీనారాయణులకి ఇష్టమైనటువంటి మాసం. ఈ మాసంలో మీరు చేసే ప్రతి పూజ కూడా స్వయంగా లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి స్వీకరిస్తారు అని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. margasira మాసంలో వెలిగించే దీపానికి అత్యంత ప్రాముఖ్యమైన ప్రాముఖ్యత ఉంది. ఈ margasira మాసంలో విష్ణుమూర్తి నామాలను పఠించిన, విష్ణుమూర్తిని రోజంతా తలుచుకున్నా ఖచ్చితంగా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ఉదయం తలుపు తీయగానే ఏం చేయాలో తెలుసుకున్నాం. margasira మాసంలో ఏ రంగు గాజులను వేసుకోవాలో తెలుసుకున్నాం. అలానే తలుపు తీసిన వెంటనే ఏం చేయాలో తెలుసుకొని దాంతోపాటు ఉదయం నిద్రలేచిన వెంటనే ఏ వస్తువులు చూడాలో ఏవి చూడకూడదో కూడా తెలుసుకున్నాం. అదేవిధంగా నిద్రలేచిన వెంటనే మీ రెండు అరచేతులను రాసుకొని అంటే గట్టిగా రఫ్ చేసి వాటిని ముందుగా మీరు చూడాలి. అరచేతుల్లో ఉండే రేఖల్లో లక్ష్మీదేవి ఉంటుంది అని మనకు శాస్త్రాలు వివరిస్తున్నాయి. అందుకే నిద్రలేచిన వెంటనే అరచేతులను చూస్తే ఇక అలాంటి వ్యక్తికి ఎప్పటికీ కూడా ధనానికి లోటు రాదు అని పూర్వకాలంలో పెద్దలు వివరించారు. దాంతోపాటు నిద్రలేచిన వెంటనే భూమాతకి నమస్కారం చేసుకోవాలి. భూమాత నమస్కారం చేసుకోవడం వల్ల భూదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనం ప్రతిరోజు కూడా నిద్రలేచిన దగ్గర నుండి పడుకునే వరకు భూమాతపై నడుస్తూ ఉంటాము, కాలకృత్యాలు తీర్చుకుంటాము, ఇక ఎన్నో రకాల పనులు చేస్తూ ఉంటాం. కాబట్టి ఉదయం నిద్రలేచిన వెంటనే భూమాతను నమస్కరించుకుంటే ఆ వ్యక్తి జీవితంలో చేసిన పాపాల నుండి విముక్తి విముక్తిని పొందుతారు. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.